హాయ్ అండి, ఈరోజు October born people spouse details అండి. అక్టోబర్లో ఎవరైతే పుట్టారో వాళ్ళది భార్య లేదా భర్త ఎలా ఉంటారు, ఎలాంటి క్వాలిటీస్తో ఉంటారని చెప్తానండి. ఒకటి, spouse come from comes from rich family. వచ్చే భార్య లేదా భర్త రిచ్ ఫ్యామిలీ నుంచి వస్తారండి. వాళ్ళు స్పిరిచువల్గా ట్రెడిషనల్ వాల్యూస్తో ఉంటారండి వచ్చిన వాళ్ళు. స్పౌస్ ఫ్యామిలీలో ఫోర్ మెంబర్స్ ఉంటారు. ఒకటి two parents, two kids. Next, spouse is a well educated, మంచి చదువుకొని ఉంటుంది. Spouse have health issues, health issues ఉంటాయి వాళ్ళకి. ఒకటి ఐ ప్రాబ్లమ్స్, స్పైనల్కి సంబంధించింది స్పాండిలైటిస్ అంటారు కదా, వీటికి సంబంధించిన హెల్త్ ఇష్యూస్, బోన్స్కి సంబంధించిన హెల్త్ ఇష్యూస్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి వాళ్ళకి. అంటే స్టార్టింగ్లో కాదండి, రాను రాను ఫ్యూచర్లో అని అర్థం. Spouse is a higher R K job, అంటే మంచి పెద్ద జాబ్లో ఉంటారండి, హై పొజిషన్ జాబ్లో ఉంటారు. After marriage they develop very well. పెళ్ళి అయిన తర్వాత వీళ్ళకి బాగా కలిసి వస్తుంది, ఇంకా బాగా డెవలప్ అవుతారు. అండ్ వీళ్ళు మంచి పబ్లిక్ పర్సనాలిటీస్ కూడా ఉంటారండి. అంటే ఏదైనా పేరు ప్రతిష్టలు ఉండే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. Next correlated months, Jan, April, September. అక్టోబర్లో పుట్టిన వాళ్ళకి ఏదైనా మంచి జరగాలన్నా, వాళ్ళు ఇల్లు కొనుక్కోవాలన్నా, పిల్లలు పుట్టాలన్నా, మ్యారేజ్ అవ్వాలన్నా ఏదైనా ఈ త్రీ మంత్స్లో అవుతుంది. జనవరి, ఏప్రిల్, సెప్టెంబర్. అదే ఏదైనా బ్యాడ్ ఇన్సిడెంట్ జరగాలన్నా సరే ఈ త్రీ మంత్స్లోనే జరుగుతుందండి.
అక్టోబర్లో పుట్టిన వాళ్ళకి ఇది అక్టోబర్లో పుట్టిన వాళ్ళది spouse details అండి. నా వీడియో నచ్చినట్టయితే like, share my video. Thank you. Subscribe my channel. Thank you for watching.